హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ మనకి చాలా చాలా ఇష్టమైనటువంటి బంగారం గురించి, ఇంకా బాగా అంటే డబల్ ఫోర్ టైమ్స్ పెరిగేటువంటి రియల్ ఎస్టేట్ గురించి చిన్న కంపారిజన్ చేస్తూ ఎందులో ఎవరెవరు ఇన్వెస్ట్ చేయడం వల్ల బాగా ఎదుగలుగుతారు, అసలు ఎందులో పెట్టుబడి పెడితే తొందరగా గ్రోన్ అవ్వచ్చు, అదేనండి లక్షల కోట్లు సంపాదించవచ్చు, ఎలా పెట్టుబడి పెట్టాలా అనేది ఇవాళ video topic. At the same time మన సిస్టర్ అయితే నేను మొన్న వీడియో చేసినప్పుడు నా లాకెట్ వేసుకున్నాను. సో ఈ లాకెట్ని కొంచెం క్లియర్గా చూపించండి అని అయితే అడిగారనమాట. సో ఇది నేను చాలా వీడియోస్లో వేసుకున్నాను, నా ఫస్ట్ ఫస్ట్ లాస్ట్లో కూడా చూపించున్నాను. ఇది వచ్చి స్కీమ్ కట్టి తీసుకున్నటువంటి లాకెట్ అనమాట. ఇంతవరకు సిక్స్ అండ్ హాఫ్ గ్రామ్ ఈ చైన్స్ నేను పెట్టించుకున్నా. ఇవి వచ్చి three grams nine one six మమతాలోనే తీసుకున్నాను, కనిపిస్తుంది అనుకుంటున్నాను. లాస్ట్ వీడియో ఎండింగ్లో వచ్చి నేనైతే రివర్స్ చేసి అయితే పెడతాను, చిన్న బిట్టు పెట్టేస్తాను చూడండి. ఇంకా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. బంగారం వర్సెస్ రియల్ ఎస్టేట్. బంగారమైన ఆస్తులు లక్షలు చేర్చబడుతుంది, రియల్ ఎస్టేట్ అయితే కోట్ల కళ్ళకు కనిపిస్తుంది అనమాట. కాకపోతే మనం ఏం కొనాలన్నా ఫస్ట్ పెట్టుబడి ఏంది అనేది నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. మనము మన సిస్టర్ ఈ మధ్య ఒక అమ్మాయి అడిగిందనమాట, సిస్టర్ నాకు స్థలం కొనుక్కోవాలని ఉంది, కాకపోతే నా దగ్గర రూపాయి డబ్బులు లేదు, నేను ఎలా స్థలం కొనుక్కోవాలని అయితే అడిగింది. సో తనకి కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను అనుకుంటా. అట్ the same time మనం బంగారం మీద పెట్టుబడి పెడితే ఎలా ఆర్థికంగా డెవలప్ అవ్వచ్చు, అలాగే రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడితే ఎలాంటి సాధక బాధకాలు ఉన్నాయి, అంటే మనం డెవలప్ అవ్వచ్చా, పాతాళాన్ని కూరుకుపోవచ్చా, అంటే కీడెంచి మేలంచాలి అంటారు కదా, ఎలాంటి ప్లస్ అండ్ మైనస్లు ఉన్నాయి అనేది ఈవేళ అయితే డిస్కస్ చేసుకుందాము. అన్నిటికంటే ముందుగా ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అడగందే లైక్స్ ఇవ్వట్లేదబ్బా, ప్లీజ్ లైక్ ఇచ్చేసి వీడియోని కంటిన్యూ చేయండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కడం అయితే అస్సలు మర్చిపోకండి. సో ఫస్ట్ బంగారం గురించి మాట్లాడుకుందాం. బంగారం నేను ఎప్పుడు ప్రీషియస్ అంట, అంటే is nothing but యువరాణి. ఎప్పుడైనా కూడా మన ఇండియన్స్, ఆల్మోస్ట్ ఆల్ ఇండియన్స్ అని కాదు, ఎవరైనా కూడా బంగారానికి ఉన్నంత వాల్యూ ఇంక దేనికి ఇవ్వరనమాట. ఒక ఈ మధ్య రీసెంట్గా ఒక మూవీలో చూశాను, వాళ్ళు గోల్డ్ షాప్కి వెళ్ళి మిడిల్ క్లాస్ వాళ్ళు మీడియం అంటే కొంచెం మీడియంగా వెళ్ళినటువంటి టైంలో వాళ్ళ దగ్గర ఎంత డబ్బున్నా వాళ్ళకి కావాల్సినటువంటి జ్యువెలరీ చూపెట్ల. సో వీళ్ళు బిందాస్గా రెడీ అయ్యి ఒక మోడర్న్ కార్లో వెళ్ళి అక్కడ కూర్చుంటే జ్యూస్లు వచ్చాయి, అన్ని రకాల ఐటమ్స్ చూపెట్టారు. సో ఎక్కడైనా కూడా బంగారం ఒంటి మీద ఉంటే ఆ వాల్యూ డిఫరెంట్గా ఉంటుంది. మనం బంగారం ఒంటి మీద లేకుండా వెళ్తే ఆ వాల్యూ వేరేలాగా ఉంటుంది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, బంగారానికి ఎక్కడున్నా వాల్యూనే. మన ఒంటి మీద ఉంటే మనకి వాల్యూ ఇస్తారు, అదే మన దగ్గర ఉన్నిందంటే మన యొక్క లైఫ్కి సెక్యూరిటీ ఉంటుంది. అట్ the same time మనకి ఎనీ టైం క్యాష్ అనమాట. ఇంకొకళ్ళ దగ్గర వెళ్ళి చేయి జాపి వాళ్ళని డబ్బి అని అడుక్కోవాల్సిన మనకి ఆ యొక్క ఇబ్బందే ఉండదు. సో అందుకోసమని మనం ఎంత సేవ్ చేసినా డబ్బుగా సేవ్ చేయటం కన్నా బంగారంగా కొనిపెట్టుకోండి అనేది నా సజెషను. నేను ఫాలో అయ్యేది కూడా అదే అనమాట. ఈవెన్ మా అమ్మ నాకు చెప్పింది కూడా అదే విషయము. కాకపోతే ఇక్కడ బంగారమే ఎందుకు కొనాలా, వేరే ఎక్కడైనా పెట్టుబడి పెట్టచ్చు కదా, రియల్ ఎస్టేట్ కొనుక్కోవచ్చు కదా, స్థలము పొలము కొనుక్కోవచ్చు కదా అంటే కొనుక్కోవచ్చు. కానీ మనలాంటి మిడిల్ క్లాస్ ఆడవాళ్ళు లేదా ఏదో రోజు కూలి సంపాదించుకునే వాళ్ళు, వారం వారం జీతం వచ్చేవాళ్ళు, నెలకు పదివేలు పదిహేను వేలు శాలరీ తీసుకొచ్చేవాళ్ళు ఒక స్థలాన్ని పొలాన్ని కొనాలంటే వాళ్ళ యొక్క తాహతికి అది మించింది అంటాను నేను. అంటే వాళ్ళు కొనలేరు కొనరు అంటం లేదు, కాకపోతే వాళ్ళ యొక్క డిసిప్లైనరీ అంటే ఒక పద్ధతిలో వాళ్ళు డబ్బును దాచిపెట్టుకొని దాన్ని స్థలం కొనేదానికి కొన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలా. సో ఆ సంవత్సరాలు వెయిట్ చేసే టైంలో వాళ్ళు ఆ డబ్బుని మాత్రమే పొదుపు చేసుకుంటా, సేవ్ చేసుకుంటా, ఎవరి దగ్గర వడ్డీలు గట్రా ఇచ్చుకుంటా, సీటీలు వేసుకుంటా డబ్బుని పోగు చేసేదానికన్నా వాళ్ళు సంపాదించిన సంపాదనలో హాఫ్ ఆఫ్ the amount బంగారం మీద ఇన్వెస్ట్ చేయండి, సీటీలు వేసి చూడండి, దేంట్లో ఎక్కువ గ్రోత్ ఉంటుందో మీకే కనిపిస్తుంది. సో నేను ఇన్ కేస్ నేను ఇల్లు కట్టే టైంలో కానీ నేను ఫైనాన్షియల్గా ఫిట్ అవ్వడానికి కూడా నా ఒంటి మీద ఉన్న బంగారమే నన్ను ఆదుకునింది కాబట్టి నేను ఎప్పుడు కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ బంగారమే కొనమంటాను. సో మనం బంగారం ఉండింది అంటే బంగారాన్ని పెట్టుబడిగా పెట్టి ఏ రియల్ ఎస్టేట్ కావచ్చు, ఏ స్థలం కావచ్చు, ఏ పొలమైనా కావచ్చు బిందాస్గా కొనుక్కోవచ్చు. అది అప్పుల పాలు కాకుండా చాలా తక్కువ వడ్డీతో. మనం ఇప్పుడు ఎక్కడ లోన్లు తీసుకున్నా బ్యాంక్ దగ్గర కానివ్వండి, డ్వాక్రాలో కానివ్వండి, ఎక్కడ లోన్ తీసుకున్నా బంగారం మీద వచ్చేటువంటి ఇంట్రెస్ట్ కన్నా చాలా ఎక్కువే కడుతున్నాము. కావలిస్తే ఒకసారి చెక్ చేసుకోండి. సో మన బంగారాన్ని మనం దారబోసుకోము, సెంటిమెంటల్గా చూస్తాము. మన బంగారాన్ని తాకట్టు పెట్టి మనము లోన్ తెచ్చుకున్నా కూడా ఆ వస్తువుని ఇడిపించుకోవాలని ఇంకొంచెం కష్టపడి దాని మీద మనం ఫోకస్ చేసి ఇడిపించుకుంటాము. అట్ the same time బయట పర్సనల్ లోన్స్ అని ఆ లోన్స్ ఈ లోన్స్ అని తీసేసుకుంటే అక్కడ నికరంగా వన్ అండ్ హాఫ్ రూపీ నుంచి టూ రూపీస్ దాకా ఇంట్రెస్ట్ కడుతున్నాం. ఇక్కడ డెబ్బై అరవై ఐదు పైసల నుంచి ఎనభై పైసల మధ్యలోనే వడ్డీ కడుతున్నాము.
మనం కొంచెం కొంచెం కట్టేదాన్ని బట్టించి మన యొక్క గోల్డ్ పెట్టినాం కదా, దాని అసలులో కట్ చేసుకొని మనము ఇయర్లీ వన్స్ రెన్యూవల్ చేసే టయానికి మనం కట్టేటువంటి ఈఎంఐలు కట్ చేసుకుని రిమైనింగ్ దానికి రెన్యూవల్ చేసుకోవడము, లేదా ఇన్ కేస్ మనకి డబ్బులు అవసరమైతే వాళ్ళ ఎక్స్ట్రా అమౌంట్ కూడా మనకి ఇస్తా ఉన్నారు. కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ నేను గోల్డ్కే ఇస్తాను. నెక్స్ట్ వచ్చి real estate. Real estate growth అయింది అంటే మనల్ని కొట్టేవాళ్ళు లేదు. అది డబుల్ అవ్వచ్చు, ఫోర్ టైమ్స్ అవ్వచ్చు. మా ఊర్లో వచ్చి ఒకప్పట్లో ఇక్కడ చెరువు అనేటోళ్ళము, ఇప్పుడు చెరువు అనే అంటామన్నమాట. మా టౌన్ మొత్తానికి ఈశాన్య మూలలో ఉంది. ఒకప్పట్లో అంకణం వచ్చి ఐదు వేలు పోయింది, ఇప్పుడు వచ్చి అంకణము మూడు లక్షలు నాలుగు లక్షలు కూడా పోతుంది. సో మనకి ఆ పొలం మీద, స్థలం మీద, బంగారం మీద పెడితే వాల్యూ ఎట్ట పెరుగుతుంది అంటే ఇలా పెరుగుతుందండి. ఒకప్పట్లో అంటే ఏవో ఇయర్స్ అయితే అయిపోలేదు. నా పెళ్ళైనను కూడా మేము ఒక సైట్ కొనుక్కోవాలంటే లక్షన్నరకి అమ్ముతాము అన్నారు. ఇప్పుడు ఆ స్థలాన్ని కొనుక్కోవాలంటే కోటిన్నర అవుతుంది. సో నా పెళ్ళయ్యి ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది. సో ఎయిటీన్ ఇయర్స్లో దాని వాల్యూ అలా పెరిగింది. నా పెళ్ళప్పుడు గోల్డ్ ప్రైజు ఒక్క సవర్ ఏడు వేలు అయితే ఈ రోజు వచ్చి ఒక గ్రాము ఏడు వేలు అనమాట. సో ఇంకెంతకు మించి క్లారిఫికేషన్ ఇవ్వక్కర్లేదని నా ఉద్దేశము. సో ఇంకా కంపారిజన్ చేస్తాను అన్నాను కదా, అది మీకు నోట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే నేను డైరెక్ట్గా చెప్తా ఉంటే అర్థం కావట్లేదు, నోట్ రూపంలో చెప్పండి అని అయితే అడుగుతున్నారు. సో నేను కొన్ని నోట్ చేసుకున్నాను. ఇవే కాకుండా మీకు ఇంకేదన్నా అనిపిస్తే మాత్రం కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మీరు ఇచ్చేటువంటి కామెంట్స్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది, ఫీడ్బ్యాక్గానే ఉంటుంది. కొన్ని అన్నెసెసరీ కామెంట్స్ అయితే వచ్చాయి, వాటిని అర్థం కాకుండా వదిలేసాను కూడా. సో కొంచెం రీజనబుల్గా పెడితే మంచిగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ రెండింటికి కంపారిజన్ చేయటంతో పాటుగా మనం ఎక్కడెక్కడ పెట్టుబడి పెట్టాలా, ఎలా పెట్టాలా, మీరేందో ఓ పెట్టుబడులు పెట్టుబడులు అంటున్నారు అని అయితే భయపడద్దు. మనము నిన్న చెప్పినట్టు అరవై రూపాయల నుంచి పెట్టుబడి పెట్టుకోవచ్చు, రీసెంట్ వీడియోలో వంద రూపాయల నుంచి పెట్టుకోవచ్చు, జార్ యాప్ లాంటివో గూగుల్ పేలో ఫోన్పే లాంటి వాటిలో పది రూపాయల నుంచి కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే యాప్స్ అనే వాటివి ఎంతవరకు జినాయిన్ అనేది ఒక్కసారి చెక్ చేసుకొని పెట్టుకోండి. సో అది యొక్క మీ యొక్క అంటే ఎక్స్పీరియన్స్ని బట్టించి, మీకు తెలిసిన వాళ్ళు ఎలా చేస్తున్నారు అనే దాన్ని బట్టించి మనమైతే గోల్డ్ కొనుక్కోవచ్చు అనమాట. ఇంకా రియల్ ఎస్టేట్ విషయానికి వస్తే ఇప్పుడు చెప్తా ఉన్నారు అంటే నేను యాడ్స్ చూసేదాన్ని బట్టి చెప్తున్నాను, అవుట్స్కట్లో కూడా లేదా ఆ యొక్క అడవులను కూడా తీర్చేసి మేము ఎర్రచందనం చెట్లతో పాటు మీకు ఇన్ని గజాలు ఆరు లక్షలకి ఇస్తాము, ఏడు లక్షలకి ఇస్తాము అంటున్నారు. మనం రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడి పెట్టాలంటే ఒకటి మనం ఖచ్చితంగా చూసుకోవాల్సింది పేపర్ వర్క్ అంటాను. అది అడంగులతో పాటు ఈసీ ఒకదాన్ని తీసుకొని చెక్ చేసుకొని ఇది జినాయినా ఫేకా, ఎవరైతే మనకి రియల్ ఎస్టేట్లో స్థలం అమ్ముతాము అంటారంటే వాళ్ళ దగ్గర నుంచి మనం ఖచ్చితంగా కొన్ని డాక్యుమెంట్స్ అయితే తీసుకొని చెక్ చేసుకోవాలా. లేదంటే అక్కడ పెట్టుబడి పెట్టాము అంటే బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది, మన కష్టార్జితం, మన డబ్బు. సో డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా గుండె అన్నట్లు కొంచెం కేర్ఫుల్గా మనం సేవ్ అయితే చేద్దాము. ఇక్కడ మనం కంపారిజన్ చేసుకుందాం వచ్చేసింది.
బంగారం కానీ రియల్ ఎస్టేట్ కానీ అదేనండి, స్థలం కావచ్చు, పొలం కావచ్చు, ఇల్లు కావచ్చు, ఏవైనా కూడా మనకి వన్స్ మనం కలిగి ఉండాము అంటే మనం లక్షాధికారులు కోటీశ్వర లిస్టులో ఉన్నట్టే పక్కా చెప్తున్నాను. కాకపోతే ఈ రెండిట్లో ఏది లిక్విడిటీ ఎక్కువ, నెక్స్ట్ ఈ రెండిట్లో ఎక్కువ ఏది పెరుగుతుంది, ఒకవేళ మనం లాస్ అయినా ఎక్కువ ఎక్కడ లాస్ అవుతాము, ఇంకా ఎంతవరకు ట్రాన్స్పరెన్సీ ఉన్నది వాళ్ళు డిస్కస్ చేసుకుందాము. బంగారం అన్నమాట. బంగారం అనేది నేను చెప్పాను కదా, చిన్న చిన్న మొత్తం నుంచి కూడా పెట్టుబడి పెట్టచ్చు. అంటే పది రూపాయల నుంచి కూడా మనం బంగారం కొనొచ్చు, యాభై రూపాయలకు కొనొచ్చు, అరవై కొనొచ్చు, వందకు కూడా కొనొచ్చు, డిజిటల్గా కొనొచ్చు. ఈవెన్ ఫిజికల్గా కావాలన్నా కూడా మన హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అంటే ఏడు వందల రూపాయలు మన దగ్గర ఉండింది అంటే కూడా ఒక హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్ అయితే తెచ్చుకోవచ్చు. సో గోల్డ్ చాలా తక్కువ డబ్బులు ఉండేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు, ఎంత పేదవాళ్ళైనా కూడా ఒక గురివింజంత బంగారం కలిగి ఉంటారు మన ఇండియన్స్ అంటాను. సో బంగారానికి చాలా తక్కువ పెట్టుబడితో కొనేటువంటి లోహం అంటాను. దీని యొక్క వాల్యూ కూడా చాలా ఎక్కువే. ఇంకా రియల్ ఎస్టేట్ విషయానికి వస్తే స్థలమైనా పొలమైనా ఇల్లు అయినా అంత ఈజీ కాదు. అంటే మనం ఒక స్థలాన్ని కొనాలన్నా ఒక పొలాన్ని కొనాలన్నా అంతో ఇంతో మన దగ్గర లిక్విడిటీ క్యాష్ అనేది ఇంపార్టెంటు. ఊరికే ఎవరు మనకి స్థలాన్ని పొలాన్ని ఇవ్వరు కదా. సో ఎక్కువ మొత్తంలోనే డబ్బులు కావాలి. నెక్స్ట్ గోల్డ్ అనేది ప్రపంచంలో ఎక్కడైనా దాదాపుగా ఒకే వాల్యూ కలిగి ఉండేటువంటి లోహం ఏదనంటే బంగారము. అంటే కొంచెం వేరియేషన్ ఉండొచ్చు కాక, కానీ బంగారాన్ని మనం ఎక్కడైనా కొనుక్కోవచ్చు, ఎక్కడైనా అమ్ముకోవచ్చు. ట్రాన్స్పరెన్సీ ఎక్కువ అనమాట. సో ఎక్కడైనా మనకు బంగారం దొరకద్ది. కానీ మనము రియల్ ఎస్టేట్ అనుకోండి, మనం ఎక్కడ కొంటామో అక్కడే ఉంటుంది, దాన్ని ఎక్కడికి తీసుకుపోలేము, తీసుకురాలేము. ఆ చుట్టుపక్కల సరౌండింగ్స్లో దాని వాల్యూ పెరిగింది అంటే రియల్ ఎస్టేట్ దూసుకుపోతుంది అంటాను. వాల్యూ పెరగలేదు అంటే దిబ్బలకు కూడా పనికిరాదు, వేస్ట్ అయిపోద్ది. సో దీంట్లో ఛాన్సెస్ చాలా ఎక్కువ, పెరిగేదానికి ఉంది, నష్టపోయేదానికి కూడా ఆస్కారం ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ బంగారంలో మనం ప్యూరిటీని ఈజీగా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు government of India by rule చేసింది ఏంటంటే హాల్ మార్క్ కంపల్సరీ ఉండాలా, నెక్స్ట్ మిషన్ ద్వారా చెక్ చేసుకోవాలా, దాన్ని ఎన్ని క్యారెట్స్ ఉంది, నైన్ వన్ సిక్సా లేదంటే ట్వంటీ టూనా ఎయిటీనా ఫోర్టీన్ క్యారెట్స్ దాని మీద ముద్రించాలా, హాల్ మార్క్ ఇవ్వాలని అయితే మ్యాండేటరీ చేసింది. ఈజీగా బంగారంలో ప్యూరిటీని చెక్ చేసుకోవచ్చు, ఆ ప్యూరిటీని బట్టించి మనం కొనుక్కోవచ్చు అనమాట. నెక్స్ట్ రియల్ ఎస్టేట్లో మనం ప్యూరిటీని ఎలా చెక్ చేసుకోగలుగుతాము అంటే పేపర్ వర్క్. సో అక్కడ పేపర్లు ఏమేమి మనకి అవైలబిలిటీ ఉంది, అడంగల్స్ ఉన్నాయా, ఎవరెవరి నుంచి సంక్రమించాయి, అవి ఏ టైప్ భూములు, సెటిల్మెంటా లేదా నత్త భూములా, ఇంకా చాలా రకాల పేర్లు ఉన్నాయన్నమాట. డీకేటీల ఇట్లాంటి పేపర్ వర్క్ అనేది మనకి ఇంపార్టెంట్. మనం పేపర్ వర్క్ చూసుకోవాలా. నెక్స్ట్ ఎవరెవరి పేరు మీద ఉంది, ఎంతమందికి ఈ పేపర్లు, ఎవరికైనా వీటిని రకరకాలుగా రెడీ చేస్తున్నారు, మన ఫేక్ ఏమన్నా డాక్యుమెంట్సా ఒరిజినల్లా, ఇది ఎంతవరకు జెన్యున్ కాదన్నది చాలా జాగ్రత్తగా చెక్ చేయండి. రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టాము అంటే దెబ్బైపోతాము. సో ఇక్కడ పేపర్ వర్క్ మీదనే మనకి ఈ యొక్క రియల్ ఎస్టేట్లో మనం కొనేటువంటి లేదా పెట్టేటువంటి పెట్టుబడి ఆధారపడి ఉంటుంది.
నెక్స్ట్ బంగారం అనేది స్టాండర్డ్ ఇన్కమ్ వస్తుంది. అంటే ఆల్మోస్ట్ అది యాభై సంవత్సరాలుగా బంగారం రేటు పెరుగుతూనే ఉంది. లాస్ట్ వీడియోలో నేను చెప్పినట్టు నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో అరవై ఆరున్నర రూపాయలు ఉన్న గ్రామ్ బంగారం రేటు రెండు వేల ఇరవై నాలుగులో ఏడు వేల నూట ముప్పై రూపాయలు ఈరోజు అయితే ప్రైజ్ అనమాట. సో ఒక గ్రామ్ బంగారు రేటు నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నుంచి ఇప్పటికి ఎంత పెరిగింది, అది స్టాండర్డ్ ఇన్కమ్. కానీ రియల్ ఎస్టేట్ అలా కాదబ్బా. నేను వీడియోలో అన్నట్టు పద్దెనిమిది ఏళ్ల క్రితము లక్షన్నర ఒకటిన్నర లక్ష ఉన్న స్థలము ఇప్పుడు ఒకటిన్నర కోటి ఉంది. సో రియల్ ఎస్టేట్లో ఎంతైనా పెరగచ్చు, ఎంతైనా లాస్ అవ్వచ్చు. There is a development అనేది ఆ యొక్క ప్లేస్ని బట్టి, ఏరియాని బట్టించి, ఆ యొక్క సామాజిక కండిషన్ బట్టించి డిపెండ్ అయి ఉంటుంది. నెక్స్ట్ బంగారం మనకి ఎక్కడైనా క్యాష్ చేసుకోవచ్చు. అంటే బంగారం మనం ఒంటి మీద ఉంది, మనం ఎక్కడైనా ట్రిప్కి వెళ్ళాము లేదా ఏదైనా దేశానికి వెళ్ళాము, అక్కడ మనకి ఎమర్జెన్సీ క్యాష్ అవసరము, ఆ టైంలో మనం అమ్మేసుకోవచ్చు. కానీ రియల్ ఎస్టేట్ అలా కదా, ఎక్కడ కొన్నామో ఆడే వచ్చి అమ్ముకోవాలి, అక్కడే పేపర్ వర్క్ చేయాలి, అక్కడే రిజిస్ట్రేషన్ చేయాలి, అక్కడే డాక్యుమెంటేషన్ చేయాలి. సో రియల్ ఎస్టేట్లో మనకి లిక్విడిటీ క్యాష్ అనేది కొంచెం తక్కువనే అంటాను నేను. ఇంకా బంగారము ఎంత పేదవాళ్ళైనా కొనేసుకోవచ్చు, అదే కదా నేను చెప్తున్నాను. ఒక వంద యాభై లేదా ఆరు ఏడు వందలు ఉన్నా కూడా గురువింజంత బంగారం, అదే హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ బంగారం అయితే కొనేసుకోవచ్చు. మనకి రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టాలంటే మినిమం ఒక లక్షన్న ఉండాలి, లేకపోతే ఒక గజం స్థలం కూడా మనకి రాదు. మినిమం అనేది లక్షన్న ఉండాలి. లేదా మనం పోగేసుకుంటా పోతే కొంతమేరకు అమౌంట్ సేవ్ చేసినాక మాత్రమే మనం రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టగలుగుతాం. మనకి బంగారము చేతిలో ఉండింది, మనకు ఒక అత్యవసరం వచ్చింది, ఏదైనా ఎమర్జెన్సీ, హెల్త్ ఇష్యూ ఏదైనా వచ్చిందంటే అట్ ఏ టైం ఇమ్మీడియట్గా మనం ఆ బంగారాన్ని అమ్మేసో తాకట్టు పెట్టుకునేసో మనం క్యాష్గా మార్చుకొని మన అవసరాన్ని గడిపేసుకోవచ్చు. సో దీనికి వచ్చి లిక్విడిటీ ఎక్కువ అనమాట. గోల్డ్ ఎనీ టైం క్యాష్గా చేసుకునేదానికి హండ్రెడ్ కాదు టూ థౌజండ్ పర్సెంట్ ఆస్కారం ఉంది. కానీ రియల్ ఎస్టేట్ అలా కాదు. మనం ఒక స్థలం అమ్మాలన్నా ఇల్లు అమ్మాలన్నా దానికి ఒక ప్రాసెస్, ఒక పద్ధతి అంటూ ఉంటుందన్నమాట. మనం డాక్యుమెంట్స్ చూడాలా, కొనేవాడు రావాలా, వాడికి కొంచెం టైం ఇవ్వాలా, ఇంకా అవంతా ప్రాసెస్ అంతా అయ్యి మన క్యాష్ చేతికి వచ్చే లోపల ఈవెన్ లీజుకి ఏదైనా మార్టిగేజ్ చేయాలన్నా కూడా దానికంటూ ఒక ప్రాసెస్ చేయండి, మన చేతికి అయితే క్యాష్ రాదు. లిక్విడిటీ తక్కువ, ఎంత వాల్యూ పెరిగినా మనకి ఈ యొక్క రియల్ ఎస్టేట్లో లిక్విడిటీ అనేది తక్కువ అంటాను నేను. నెక్స్ట్ గోల్డ్ దారిపోయేదానికి దొంగతనం అయ్యేదానికి చాలా ఛాన్సెస్ ఉంది, అంటే మన చేతిలో ఉంటుంది కాబట్టి ఛాన్సెస్ ఎక్కువ అన్నమాట. కానీ రియల్ ఎస్టేట్లో దారిపోదు, దొంగతనం కాదు, కానీ మనకైతే మోసాలు జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. పేపర్ వర్క్లో మోసాలు జరుగుతాయి, కబ్జా జరగచ్చు. సో ఇట్లాంటివి కొంచెం కష్టం, అంటే ఈజీగా జరగవు కానీ ఛాన్సెస్ అయితే ఉందన్నమాట. ఇంకా గోల్డ్ రేట్ గోల్డ్ రేట్ అయితే స్థిరంగా పెరుగుతూనే ఉంటుంది, కానీ అప్పుడప్పుడు తగ్గినా కూడా అది కరెక్షన్ అయ్యి మళ్ళీ పెరుగుతూనే ఉంది. కానీ రియల్ ఎస్టేట్ ఒక్కసారి కుదేలైంది అనుకోండి బాగా పడిపోద్ది, పెరిగిందంటే బాగా పెరుగుతుంది అనమాట. దాన్ని భూమిని పట్టించే ఆ యొక్క వాల్యూ అనేది డిపెండ్ అయి ఉంటుంది. కాకపోతే గోల్డ్ కన్నా రియల్ ఎస్టేట్ పెరుగుదల ఎక్కువ. అది ఎక్కడ అంటే డిపెండింగ్ అపాన్ ఏరియాని బట్టించి పెరగచ్చు, పెరగకుండానే పోవచ్చు. గోల్డ్ అంత ఎక్కువగా పెరగదు comparing to real estate. So అందుకని మనం ఏం చేయాలంటే మనం ఎలాంటి సేవింగ్స్ చేసినా గోల్డ్ కొని గోల్డ్ ద్వారా వచ్చినటువంటి అమౌంట్ని రియల్ ఎస్టేట్కి మళ్ళించడం కానీ, లేదా మనం రెండిట్లో డిప డివైడ్ చేసుకొని మనం గోల్డ్ డిజిటల్గా కొని పెట్టుకుంటా వచ్చి ఆ యొక్క గోల్డ్ వాల్యూ ఒక మేరకు మనకి రియల్ ఎస్టేట్ ఒక ఆరేడు లక్షలు అయిందనుకోండి, ఒక స్థలం కొని పెట్టుకోవడం అనమాట. సో గోల్డ్ ప్రైస్తో పాటుగా రియల్ ఎస్టేట్ ప్రైజెస్ కూడా బాగా బాగా పెరుగుతూనే ఉన్నాయి. కాబట్టి మనము తెలివిగా ఆలోచించి స్మార్ట్గా రెండిట్లో ఈక్వల్గా ఇన్వెస్ట్ చేస్తూ వచ్చాము అంటే మంచిగా లైఫ్లో బిందాస్గా గ్రోన్ అయ్యేదానికి హండ్రెడ్ కాదండి థౌజండ్ పర్సెంట్ ఆస్కారం అయితే ఉంటుంది. సో మనం ఏ సేవింగ్ చేసినా ఒకే రకంగా కాకుండా స్ప్లిట్ చేసి నాలుగు రకాల సేవింగ్ చేయాలని నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను. సో అందులో భాగంగా మనకి గోల్డ్ సేవ్ చేస్తా గోల్డ్ ద్వారా వచ్చేటువంటి ఇన్కమ్ని లేదా మనకి మంచిగా గోల్డ్ ఇన్వెస్ట్ చేసినాక సో దాన్ని మనం రియల్ ఎస్టేట్ వైపు మళ్ళించాము అంటే రెండింటి నుంచి మనం గ్రోనప్ అయ్యేదానికి ఛాన్సెస్ అయితే మంచిగా ఉంటుంది. సో నా ఉద్దేశం ప్రకారము రెండు ఈక్వల్గానే మంచి రిటర్న్స్ అయితే ఇస్తాయి కాబట్టి రెండిట్లో ఇన్వెస్ట్ చేద్దాం. ఇదండి ఇన్ఫర్మేషన్. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సపోర్ట్.